అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం రెండు ఎకరాల పది సెంట్లు సైట్ చూస్తున్నాం అండి. మనకి మట్టి రోడ్డును ఆనుకొని ఉంటుంది, గ్రావెల్ రోడ్డును ఆనుకొని ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి ఈ తార్ రోడ్ నుంచి కేవలం ఒక యాభై మీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే తార్ రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుందండి. విలేజ్ nearby village అండి, ఊరికి అవుట్కట్స్లో ఉంటుంది, ఊరికి దగ్గరలోనే ఉంటుందండి. మనకి ఈ సైట్ వచ్చేసి రెండు ఎకరాల పది సెంట్లు. అయితే ఎకరా తొంభై సెంట్లు ఒక బిట్ అండి, ఇరవై సెంట్లు పక్కనే ఉంటుంది, ఒక నాలుగు మడుల తర్వాత ఉంటుందండి. ఇరవై సెంట్లు ఒక బిట్టు, ఎకరా తొంభై సెంట్లు ఒక బిట్ అండి. రెండు ఎకరాల పది సెంట్లు మొత్తం. మనకి ఎకరం ధర వచ్చి డెబ్బై లక్షలు చెప్తున్నారండి, ఫైనల్ అంటున్నారు. మనకి ఇది ప్రస్తుతం రోడ్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. తార్ రోడ్ నుంచి కేవలం యాభై మీటర్ల లోపే ఉంటుందండి. మనకి ఇది గ్రావెల్ కమ్ మట్టి రోడ్డు. ఇదేనండి మన సైటు. కుడి పక్కన ఏదైతే ఉందో నాలుగు బిట్లు వస్తాయండి. నాలుగు బిట్లు కూడా మనకి స్క్వేర్ బిట్లు అండి. ఏదైతే తాటిపెండు హద్దు అండి. సైట్ అయితే సూపర్గా ఉంటుంది. చెరువు నుండి కాలువల ద్వారా నీరు వస్తుందండి. మనకి ఎనీ టైము సైట్లోకి కారు వెళ్ళి వచ్చేస్తుంది. బిట్ అయితే మాత్రం పంట పొలం ఎక్సలెంట్ అండి. ఇక్కడ సుమారుగా ఈ రెండు ఎకరాల పది సెంట్లతో పాటు ఈ సైట్ ఆనుకొని ఇంకా ఐదు ఎకరాల వరకు మనకు వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి ఈ సైట్ వచ్చేసి మండల కేంద్రానికి కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జం విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. కేవలం నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో మండల కేంద్రం, అలాగే డబుల్ రోడ్లకి నాలుగున్నర కిలోమీటర్ల దూరం వస్తుందండి. సాయిల్ మీరు చూడవచ్చు. ఈ టైప్ ఆఫ్ సాయిల్ అనేది అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలలని మనం చెప్పుకోవచ్చు. nearby village అండి. మీరు వీడియోలో చూస్తున్నారు, విలేజ్ అనేది దగ్గరగా ఉంటుందండి. విలేజ్కి అవుట్కట్స్లో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. వినియా విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సింగిల్ ఓనర్ అండి, రైతు ఒక్కరే, రెండు ఎకరాల పది సెంట్లు సైట్ అయితే మాత్రం మీరు వీడియో మొదట్లో చూసినట్లయితే మ్యాప్ స్వరూపం, భూమి తాలూకు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరిగిందండి. మనకి ఎల్ షేప్లో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. బిట్ అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. రేటు కూడా మనకి డెబ్బై రే డెబ్బై లక్షలు అనేది చెప్తున్నారు. ఎకరం ధర ఫైనల్గా డెబ్బై లక్షల రూపాయలు చెప్తున్నారండి. కొద్దిగా తగ్గే అవకాశం ఉంటే బాగుండేమో అనిపిస్తుంది.
ఎందుకంటే తారు రోడ్డు నుంచి కేవలం యాభై మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మంచి రోడ్డు కనెక్టివిటీ ఉందండి ఈ సైట్కి వచ్చేసి. విలేజ్ అవుట్కట్స్లోనూ ఉంటుంది. నియర్ బై విలేజ్లో ఈ సైట్ అనేది ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మంచి పంట పొలం అండి. రెండు పంటలు కూడా మనకి పుష్కలంగా పండుతాయని మనం చెప్పుకోవచ్చు అండి. మీ మ్యాప్ భూమి ఏ విధంగా ఉన్నదనేది వీడియో మొదట్లో మీరు చూడడం జరిగింది. అన్ని పంటలు కూడా మనకి అనుకూలమైన నేలని మనం చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో తాలూకా పూర్తి వివరాలు ఇంకా కావాలన్న యెడల డిస్క్రిప్షన్లో నా నెంబర్ అనేది ఉంటుందండి. దానికి వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే మీకు సైటు లొకేషన్ అలాగే సైట్ తాలూకా డాక్యుమెంట్స్ అనేది సెండ్ చేయడం జరుగుతుందండి. మీకు ఏదైతే మనకి ఇరవై సెంట్లు అనేది దగ్గరలోనే ఏదైతే మనకు కొబ్బరి చెట్టు ఉందండో ఆ పక్కనే ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఆ తాటి చెట్టు దగ్గరలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మన యూట్యూబ్ ఛానల్లో కొత్త వీడియో వస్తుంది.